నమస్తే అండి, welcome to our channel. ఈ రోజు మనతో social democratic J A C chairman Kola Janardhan గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక దాన్ని తీసుకొచ్చింది, Operation kagar అనేసి. అంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సల్స్ అనే వాళ్ళు ఎవరు కూడా ఉండకూడదు అని చెప్పేసి. సో అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము చర్చలకు వస్తాము, ముందు మాట్లాడండి అప్పుడు చూద్దాం అంటుండే. కేంద్ర ప్రభుత్వం మాత్రం వినడం లేదు, లేదు ఇక చర్చలు లేవు ఏం లేవు అనేసి. సో ఇలా కాల్పులు జరిగితే మధ్యలో ఆదివాసీలు బలైపోతున్నారు. దీనికి అసలు ఏంటంటారు సొల్యూషన్?
మొట్టమొదటిగా మనం చర్చ పెట్టాల్సింది, ఆలోచించాల్సింది అసలు నక్సలైట్లు ఎవరు? వాళ్ళు ఈ దేశ పౌరులేనా, లేదా ఇతర దేశాల నుండి వలస వచ్చిన వాళ్ళ? వాళ్ళు ఈ దేశ పౌరులేనా, లేదా ఈ దేశాన్ని ఆక్రమించుకోవడం కోసం ఇతర దేశాల వాళ్ళు ఇక్కడ పంపించారు? ఎవరు దేశం కోసం ఆలోచిస్తున్నారు? ఎవరు దేశభక్తులు? ఎవరు ఈ దేశ సంపదను కొంతమంది పెట్టుబడిదారులకు దోచిపెట్టడం కోసం ఆలోచిస్తున్నారు? ఈ ప్రశ్నలు వేసుకొని మనం ఆ వ్యవస్థను అర్థం చేసుకుంటే మనకు పరిష్కారం దొరుకుతుంది. నాకు తెలిసి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలలో పనిచేసే వాళ్ళు కానీ, లేదా నక్సలైట్ పార్టీలలో పనిచేసే వాళ్ళు కానీ ఎవరు కూడా ఇతర దేశాల నుండి వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ కూడా ఈ భూమిపుత్రులు, భరతమాత ముద్దు బిడ్డలు. వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ దేశ సంపద మొత్తం కూడా ఈ దేశ ప్రజలకు చెందాలి, ఈ దేశ సంపద మొత్తం ఈ దేశ ప్రజలకు అందరికీ సమానంగా పంపిణీ కావాలి, ఈ దేశ ప్రజలందరూ కూడా కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా, జాతులతో సంబంధం లేకుండా, అన్ని వర్గాల వాళ్ళు, స్త్రీ పురుష తేడా లేకుండా అన్ని వర్గాల వాళ్ళు అన్ని రకాల అసమానతలు అధిగమించి ఒక సమానంగా బతికేటువంటి ఒక ఉన్నతమైన సమాజ నిర్మాణం కావాలని కోరుకునే వాళ్ళు నక్సలైట్లు లేదా కమ్యూనిస్టులు. నక్సలైట్లు అనేది తర్వాత వచ్చిన పదం, కానీ యాక్చువల్గా వాళ్ళు ఎవరంటే కమ్యూనిస్టులు. సిపిఐ పార్టీ నుంచి ఎంఎల్ పార్టీల వరకు అందరూ కూడా కమ్యూనిస్టు. కమ్యూనిస్టులు ప్రధానంగా కోరుకునేది ఏంటి? ఈ దేశ సంపద మీద దేశ ప్రజలకు హక్కు దక్కాలి, ప్రజలందరికీ సమానంగా హక్కు దక్కాలి, ప్రజల మధ్య ఆర్థిక వ్యత్యాసాలు ఉండకూడదు, సామాజిక వ్యత్యాసాలు ఉండకూడదు, సామాజిక అసమానతలు పోయి ఆర్థిక అసమానతలు పోయి మనుషులు సమానంగా బతకాలని ఒక డిమాండ్తోని, ఒక న్యాయమైన డిమాండ్తోని వాళ్ళు రాజకీయ ఉద్యమాలు చేస్తున్నారు. ఆ ఉద్యమ కార్యాచరణ ఒక్కొక్క పార్టీ వాళ్ళది, ఒక్కొక్క గ్రూప్ వాళ్ళది ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు నక్సలైట్లని మా ప్రస్తావిస్తున్నటువంటి ఆ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఆ పార్టీ ఏదైతే ఉన్నదో, మిగతా అన్ని పార్టీల కంటే వాళ్ళ రాజకీయ కార్యక్రమాలు తీవ్రంగా ఉంటాయి. మిగతా కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజాస్వామికంగా పార్లమెంటరీ పద్ధతిలో వాళ్ళ రాజకీయ ఉద్యమాలు చేస్తూ వస్తారు. అప్పుడప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ తీవ్రతను పెంచుతారు. ఈవెన్ సిపిఎం సిపిఐ సిపిఎం పార్టీలు కూడా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యుత్ సమస్య మీద తీవ్రమైన పోరాటాలు చేశారు. హైదరాబాద్ నడిగడ్డ మీద విద్యుత్ ఉద్యమకారుల మీద విద్యుత్ ఉద్యమకారుల మీద పోలీసులు ఫైరింగ్ చేస్తే కొంతమంది ఆ ఫైరింగ్కు బలై చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సిపిఎం పార్టీ కార్యకర్తలు ఇక్కడ మన దగ్గర సిటీలో, హైదరాబాద్ సిటీలో.
ఓకే.
అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో ఉన్న పేదోళ్లకు ఉండడానికి నివాస ప్రాంతాలు కావాలని చెప్పి ప్రతి కుటుంబానికి ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ ఒక అరవై గజాల స్థలం ప్రభుత్వం కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్షలు చేస్తున్న సందర్భంలో ఖమ్మం జిల్లా ముదిగొండ అనుకుంటా బహుశా, అక్కడ నిరాహార దీక్ష శిబిరం మీద ఫైరింగ్ జరిగితే దాదాపు పదకొండు మంది చనిపోయారు. సిపిఎం పార్టీ కార్యకర్తలు, వాళ్ళ దగ్గర ఆయుధాలు లేవు, వాళ్ళ తీవ్రమైన పోరాటాలు కాదు, అది ఏది కాదు, వాళ్ళ పోరాటాన్ని తీవ్రతరం చేస్తే వాళ్ళ మీద ఫైరింగ్ చేశారు. అంటే ప్రజా సమస్యల పరిష్కారం కోసము ప్రభుత్వాలకు లేదా ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వ అధికారులకు లేదా ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇస్తే దాని మీద స్పందన ఉండదు, నిరసన కార్యక్రమాలు చేస్తే దాని మీద స్పందన ఉండదు. వాళ్ళు స్పందిస్తలేరని చెప్పి వాళ్ళ పోరాటాలను తీవ్రతరం చేస్తే వాళ్ళని తీవ్రవాదులని, Naksalights అని చెప్పి వాళ్ళ మీద హత్యాకాండకు పాల్పడుతున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, వాళ్ళు లేవనెత్తిన సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలు ఆలోచించాలా, లేదా వాళ్ళ డిమాండ్ను తీవ్రతరం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అణచివేత గురి చేసే క్రమంలో కాల్చి చంపడం పరిష్కారం. మొట్టమొదటి అర్థం చేసుకోవాల్సింది వాళ్ళ డిమాండ్ ఏంటిది? ఈ దేశ సంపద మీద దేశ ప్రజలకు సమానంగా హక్కు ఉండాలి, ఈ సంపద మొత్తం కూడా ప్రజలకు సమానంగా పంపించ పంపిణీ కావాలి, మనుషులు సమానంగా బతకాలని వాళ్ళు కోరుకుంటారు. మనుషులు సమానంగా బతకాలని కోరుకోవడం తప్ప, ఈ సంపద ప్రజలకు దక్కాలని కోరుకోవడం తప్ప, ఈ సంపద పెట్టుబడిదారుల చేతుల్లోకి పోవద్దు, ప్రజల చేతుల్లో ఉండాలని లేదా ప్రభుత్వం చేతుల్లో ఉండాలని కోరుకోవడం తప్ప కాదు కదా.
సరే సార్. సరే, ఇక్కడ నాకు నాకు క్వశ్చన్ వచ్చింది సార్. ఇప్పుడు మీరు వాళ్ళు మంచి కోరుకున్నట్లయితే ప్రభుత్వం కూడా మంచిని ఎందుకు రిసీవ్ చేసుకోవట్లేదు అంటారు?
పాలకుల్లో వ్యత్యాసాలు
అంటే ప్రభు ప్రభుత్వం తరపున అది చెడ్డదవుతుందా ఆ విషయం అనేది?
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, పాలకులు సమస్యను అర్థం చేసుకునేటప్పుడు వాళ్ళకి అర్థం చేసుకునే స్థాయి ఉన్నదా పాలకులకి? ప్రజాప్రతినిధులుగా ఎవరైతే అంటే చట్టసభలకు ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో వాళ్ళకి సమస్య పట్ల అవగాహన ఉన్నదా, లేదా ప్రజల పట్ల వాళ్ళకు ఒక కన్సర్న్ ఉన్నదా? ప్రజల పట్ల వాళ్ళ కన్సర్న్ ఉంటే, ఈ రాజ్యాంగం పట్ల వాళ్ళకి అవగాహన ఉంటే రాజ్యాంగబద్ధంగా అక్కడ సంపద ప్రజలకు పంపిణీ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. రాజ్యాంగం చెప్పేది కూడా అదే కదా, సంపద ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉండొద్దు, సంపద మొత్తం ప్రభుత్వం చేతుల్లో ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసినప్పుడు చెప్తూ వచ్చింది. కానీ సంపద ఇప్పుడు కొంతమంది పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. మొన్న ఒక సర్వే రిపోర్ట్ ఏమొచ్చిందంటే, ఈ దేశంలో నలభై శాతం సంపద ఒక్క శాతం పెట్టుబడిదారుల చేతుల్లో ఉన్నది, నలభై శాతం ప్రజలకు ఉన్న సంపద రెండు వందల కంపెనీల మొత్తం సంపదతో సమానంగా ఉన్నది. ఎంత వ్యత్యాసం ఇది! ఆర్థికపరమైన వ్యత్యాసం ఎంత వ్యత్యాసం ఇది, ఎంత అసమానత ఇది, ఎంత దోపిడీ ఇది. నా కళ్ళ ముందు నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, నేను ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా, పది సంవత్సరాల కింద మెగా కంపెనీ అంటే ఏంటో నాకు తెలియదు, మేఘా కృష్ణారెడ్డి ఎవరో నాకు తెలియదు. పదేళ్ల కింద నేను మేఘా కృష్ణారెడ్డి పేరు వినడం కానీ మెగా కంపెనీ పేరు వినడం కానీ జస్ట్ పది సంవత్సరాల నుంచి వింటూ వస్తున్నా. ఈ పది సంవత్సరాల కాలంలో మేఘా కృష్ణారెడ్డి లేదా మెగా కంపెనీ రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సంపన్నుల జాబితాలో ఆయన పేరు చేరిపోయింది. ఎట్లా సంపాదించుకోగలిగాడు? ఏం చేసి సంపాదించుకున్నాడు? ఆ సీక్రెట్ ఏదో మనకు చెప్తే మనం కూడా సంపన్నులం అవుతాం కదా.
ఉమ్.
అదే కదా మనం కోరుకునేది. కొంతమంది వ్యక్తులు, మేఘా కృష్ణారెడ్డి ఇంత సంపన్నుడు ఎట్లా అయింది, My Home Rameshwar Rao ఇంత సంపన్నుడు ఎట్లా అయింది, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన వ్యాపార సంస్థలన్నీ కొన్ని కుటుంబాల కొన్ని కులాల చేతుల్లోనే ఎందుకున్నాయి? ఫిల్మ్ ఇండస్ట్రీ కొన్ని కులాల చేతుల్లో ఉన్నాయి, ఇక్కడ ఇండస్ట్రీస్ మొత్తం కూడా కొన్ని కులాల చేతుల్లో ఉన్నాయి, ఇక్కడ రియల్టర్ అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ మొత్తం కూడా కొన్ని కులాల చేతుల్లో ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంపెనీస్ మొత్తం కూడా కొన్ని కులాల చేతుల్లో ఉన్నాయి, ఫైనాన్స్ కంపెనీలు మొత్తం కూడా కొన్ని కులాల చేతుల్లో ఉన్నాయి. ఈ కులాలు ఏవంటే ఒక రెండు మూడు కులాలు, మూడు నాలుగు కులాలు మాత్రమే.
ఏంటి సార్ అవి?
ఆ మూడు నాలుగు కులాల చేతుల్లో ఒక దాదాపు వంద రెండు వందల మంది, రెండు వంద రెండు వందల కుటుంబాల చేతుల్లో ఈ సంపద మొత్తం ఎందుకు పోగుపడ్డది అనేది మనం ప్రశ్నించుకోవాల్సిన సందర్భం. ఇక్కడ ఇట్లా ఉంటే దేశంలో కూడా అదే పరిస్థితి. దేశంలో అంబా అంబానీ ఎవరు? ధీరుభాయ్ అంబానీ. ముఖేష్ అంబానీ ఎవరు? అదాని ఎవరు? ధీరుభాయ్ అంబానీ ఒక పెట్రోల్ పంప్లో పనిచేసేటువంటి ఒక సాధారణ కూలీ. ఒక జీవితకాలంలో ఈ దేశంలో అత్యంత సంపన్నుల జాబితాలో చేరడం అనేది మామూలు విషయం కాదు. ఎట్లా సాధ్యమైంది అది? దేశ సంపద దోచుకోవడమే కదా అది. ఆయన వారసులైన ముఖేష్ అంబానీ ఈరోజు భారతదేశంలో నంబర్ వన్ పొజిషనే కాదు, మొత్తం ప్రపంచ సంపన్నుల జాబితాలో ఆయన టాప్ హండ్రెడ్లో ఆయన ఒకడు. ఎట్లా సాధ్యమైంది? ప్రభుత్వాల సహకారంతో ఇక్కడ సహజ వనరులను దోచుకొని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకుంటే అట్లా వాళ్ళ సంపద పెరిగిపోతే వాళ్ళ అత్యంత సంపన్నుల జాబితాలో చేరిపోయింది. వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల ప్రయోజనాల కోసము ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా వాళ్ళ కోసం పనిచేస్తున్నాయి. కాబట్టి వాళ్ళ సంపద పెరిగిపోతుంది. ఆ సంపద ఎవరికైతే చెందాలో వాళ్ళకి చెందకుండా పోతున్నది. ఈ సంపద మాది, సంపద మీద మాకు హక్కు కావాలని పోరాటం చేస్తే వీళ్ళు నక్సలైట్లకు చంపడం మొదలు పెడుతున్నారు. నక్సలైట్లకు చంపడం ఏంది? రాజ్యాంగ వ్యతిరేకంగా వాళ్ళ కార్యక్రమాలు ఏమైనా ఉంటే వాళ్ళు అరెస్ట్ చేయాలి, కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలి, కోర్టు శిక్ష విధిస్తుంది.
అవును.
ఇది రాజ్యాంగబద్ధమైన ప్రాసెస్ కదా ఇది. ఈ ప్రాసెస్ను పక్కన పెట్టేసి మనిషిని ఐడెంటిఫై చేసి హత్యాకాండకు పాల్పడడం అనేది ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన చర్య.
దీనికి ఎవరు సపోర్ట్ కూడా చేయట్లేదు కదా.
సపోర్ట్ అంటే
అంటే ఇప్పుడు రే- Revanth reddy లాంటి వారు కూడా ఇది తప్పు, ఈ చర్య కరెక్ట్ కాదు అని చెప్పేసి.
లేదు, రాష్ట్ర ప్రభుత్వం మన సీరియస్గా నిర్ణయం తీసుకున్నది. ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది మేధావులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి పోయి, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి పోయి సంప్రదింపులు జరపడం వల్ల నిజమే ఇది హత్యాకాండ సరైనది కాదు, దీని గురించి మేము కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాము, ప్రభు మేము అధికారికంగా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాస్తాము, వాళ్ళ నుండి స్పందన ఏమొస్తుందో చూస్తాం, దాన్ని బట్టి మా రాజకీయ కార్యక్రమాలు కూడా రూపొందించుకుంటామని చెప్పడం జరిగింది.
ఉమ్.
రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కాదు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, మొత్తం దేశంలో ఉన్నటువంటి విద్యావంతులందరూ కూడా, మేధావులందరూ కూడా ఈ హత్యాకాండ సరిగా సరైనది కాదు, ఇక్కడ నక్సలైట్లకు పిలువబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదివాసీలు, ఆదివాసీలు వాళ్ళ సంపద మీద వాళ్ళ హక్కు కావాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. అది రాజ్యాంగబద్ధమైన పోరాటము.
ఆ రాజ్యాంగబద్ధమైన పోరాటం చేసినప్పుడు వాళ్ళ డిమాండ్ను పరిశీలించి దాన్ని అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించడం కోసము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తమ విధానాలు ప్రకటించాలి, దాన్ని అమలు చేయాలి అని చెప్తూ వాళ్ళకు మద్దతుగా పెద్ద ఎత్తున కార్య రాజకీయ కార్యక్రమాలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా జరుగుతున్నది. దాంట్లో ప్రొఫెసర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, రకరకాల ప్రొఫెషన్లకు సంబంధించిన వాళ్ళు, సామాజిక బాధ్యత కలిగిన విద్యావంతులందరూ కూడా దానికి మద్దతుకున్నారు. నేను అనేది నక్సలైట్లను సపోర్ట్ చేస్తామా సపోర్ట్ చేయమా అనేది కాదు, డిమాండ్ ఏంటిది, దానికి పరిష్కారం ఏంటి, అది జరగాలి కదా.
అవును. అవును.
ప్రతి వాళ్ళని దొరకబట్టి మేము చంపుతాం మేము చంపుతాం అంటే అసలు చంపే అధికారం నీకు ఎవరిచ్చింది? చంపడం అంటే ఏంటి? ఈ దేశ పౌరుల్ని, ఈ దేశ ముద్దు బిడ్డల్ని, ఈ దేశ రక్షణ వ్యవస్థలో పనిచేసేటువంటి ఆర్మీ వాళ్ళు దాడులు చేసి చంపడం ఏంటి అసలు? ఆర్మీ వాళ్ళు పనిచేయాల్సింది బార్డర్ల మీద. పాకిస్తాన్ వాళ్ళు, చైనా వాళ్ళు, లేదా బంగ్లాదేశ్ వాళ్ళు, లేదా ఇతర దేశాల వాళ్ళు మన దేశం మీదకి యుద్ధానికి వస్తే, ఇక్కడ సంపద కొలగొట్టడం కోసం వాళ్ళు వస్తే వాళ్ళని అడ్డుకోవడం కోసం ఆర్మీ పనిచేయాలి.
అవును.
ఈ దేశ రక్షణ కోసం ఆర్మీ పనిచేయాలి. కానీ ఈ దేశ పౌరుల మీద హత్యాకాండకు పాల్పడడం ఏంటి? అది నేరం కదా, రాజ్యాంగబద్ధమైంది కాదు కదా, రాజ్యాంగ వ్యతిరేకమైంది కదా అది. నిజంగా వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే స్థానిక పోలీసులు ఉంటారు, సివిల్ పోలీసులు ఉంటారు, వాళ్ళు ఐడెంటిఫై చేయాలి, వాళ్ళను పట్టుకోవాలి, పోలీస్ కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలి. కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే కోర్టు డిసైడ్ చేస్తుంది వాళ్ళు చేసిన నేరం ఏంటిది, దానికి సాక్ష్యాలు ఏంటిది, జడ్జ్ జడ్జ్మెంట్ ఏమి ఇవ్వాలి, కోర్టు డిసైడ్ చేస్తుంది. అది ప్రాసెస్ అది. కానీ అట్లా కాకుండా హత్యాకాండకు పాల్పడతామని చెప్పడం అనేది అది నేరం అవుతుంది. దాన్ని సీరియస్గా వ్యతిరేకిస్తాం, ఎవరైనా వ్యతిరేకించాల్సిందే. ఒక మాట కొంచెం వెనక్కి పోతే, భారతదేశానికి స్వాతంత్ర్యం కావాలని జరుగుతున్న పోరాటంలో నెహ్రూ నాయకత్వంలో, గాంధీ నాయకత్వంలో, సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో, లేదా దేశవ్యాప్తంగా అనేక మంది స్వాతంత్ర్య సమరయోధుల నాయకత్వంలో బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగినప్పుడు ఆ పోరాటాల్లో కూడా బ్రిటిష్ ప్రభుత్వం తరఫున స్వాతంత్ర్య ఉద్యమాన్ని అణచివేయడం కోసం, ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న వాళ్ళని అణచివేయడం కోసం స్థానిక పౌరులే ఆ బ్రిటిష్ సైన్యంలో చేరి స్వాతంత్ర్య ఉద్యమకారుల మీద హత్యాకాండకు పాల్పడ్డారు. అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఆదేశాల మేరకు అప్పుడు సైన్యంలో పనిచేసినటువంటి భారతదేశానికి సంబంధించిన ప్రజలే స్వాతంత్ర ఉద్యమకారుల మీద హత్యాకాండకు పాల్పడ్డారు. ఇప్పుడు కూడా ఈ దేశ సంపద ఈ దేశ ప్రజలకు దక్కాలని ప్రజలు చేస్తున్న పోరాటాన్ని పోరాటాన్ని మద్దతు చేయడానికి బదులుగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళ మీద హత్యాకాండకు పాల్పడుతున్నారు. అంటే పోలీసులు బ్రిటిష్ వలస పాలనకు అనుకూలంగా ఎట్లయితే పనిచేసిందో ఇప్పుడు ఈ సంపద మాకు దక్కాలని ప్రజలు డిమాండ్ చేస్తే ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఆ న్యాయమైన డిమాండ్కి వ్యతిరేకంగా వాళ్ళు పనిచేస్తూ వీళ్ళ మీద కూడా హత్యాకాండకు పాల్పడుతున్నారు. జలియన్ వాలా బాగ్ మనకు బెస్ట్ ఎగ్జాంపుల్. స్వాతంత్ర ఉద్యమ కాలంలో జలియన్ వాలా బాగ్ మాకు స్వాతంత్ర్యం కావాలని చెప్పి ఆ రాజకీయ ఉద్యమంలో భాగంగా అప్పుడు ఉన్న నాయకత్వం ఆధ్వర్యంలో అక్కడ ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ మీద హత్యాకాండకు పాల్పడితే కొన్ని వందల మంది చనిపోవడం జరిగింది. ఆ హత్యాకాండలో ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వం, కానీ చంపిన వాళ్ళందరూ కూడా భారతదేశానికి సంబంధించిన పౌరులే. వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో చేరి వాళ్ళ ఆదేశాల మేరకు హత్యాకాండకు పాల్పడ్డారు. ఇప్పుడు కూడా కర్రెగుట్ట కానీ, లేదా బస్తర్ కానీ, లేదా మధ్య భారతదేశంలో కానీ మొత్తం జరిగేది ఏంటంటే ఆదేశాలు ఇచ్చేది పై వాళ్ళు ఉంటారు, హత్యాకాండకు పాల్పడే స్థానిక పోలీసులు ఉంటారు. అంటే ఈ దేశ పౌరులే ఈ దేశ మరో వర్గానికి సంబంధించిన పౌరుల మీద హత్యాకాండకు పాల్పడుతున్నారు. ఇది నేరం, తప్పదు.
చాలా దారుణం.
సంపద ప్రజలకు దక్కాలి.
అవును.
అది దేశ సంపద కదా, వాళ్ళ దేశ ముద్దు బిడ్డలు కదా, భరతమాత ముద్దు బిడ్డలు కదా,
చర్చల్లో మాట్లాడుకోవాలి, ఇది కాకపోతే ఇంకొకటి అని మాట్లాడుకోవాలి, కానీ చంపేయడం ఏంటి?
మాట్లాడుకోవాలి. ఇది ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజశేఖర రెడ్డి నాయకత్వంలో జానారెడ్డి, రాజశేఖర రెడ్డి వాళ్ళిద్దరు కలిసి మొత్తం ప్రభుత్వం అధికారికంగా నక్సలైట్లతో చర్చలు జరిపి ఒక శాంతియుతమైన వాతావరణాన్ని నెలకొల్పారు. మంచి ప్రక్రియ. అప్పుడు దానికి నాయకత్వం వహించింది ఎవరు, మధ్యవర్తిత్వం వహించింది ఎవరంటే బాలగోపాల్, జయశంకర్, పొత్తూరు వెంకటేశ్వరరావు, ఇట్లా ఇటువంటి చాలా మంది విద్యావేత్తలు. దాని మన ఎస్ఆర్ శంకరన్ రిటైర్డ్ ఐఏఎస్, అప్పటికి రిటైర్డ్ అయి ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్గా, ప్రొఫెసర్ జనార్దన్ రావు, ప్రొఫెసర్ బుర్రరాములు, చాలామంది విద్యావేత్తలు, చాలామంది మేధావులు ప్రభుత్వానికి నక్సలైట్ల మధ్య మధ్యవర్తిత్వం వహించి ఒక శాంతియుతమైన వాతావరణాన్ని నెలకొల్పడం కోసం చాలా సీరియస్ సీరియస్గా ప్రయత్నం చేశాను. దాని ఫలితంగా ప్రభుత్వానికి నక్సలైట్ల మధ్య చర్చలు జరిగినాయి. ఇప్పుడు కూడా ఆ చర్చలు జరిగితే మంచిది కదా. వాళ్ళు లేవనెత్తిన అంశాలు ఏవైతున్నాయో అంశాల మీద చర్చలు జరిగితే మంచిది కదా. నిజానికి ఆ సంపద ఎవరు అనేది మాట్లాడుకోవాలి. కోర్టులు ఉన్నాయి. ఒకవేళ వీళ్ళ డిమాండ్ ఒకటి ఉంటే ప్రభుత్వ విధానం ఇంకొకటి ఉంటే అది ఎవరిది న్యాయమైంది అనేది తేల్చడానికి కోర్టులు ఉన్నాయి కదా. ప్రభుత్వ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి కదా. వాళ్ళు నిర్ధారిస్తారు కదా ఏది న్యాయమైంది ఏది అన్యాయమైంది అనేది వాళ్ళు నిర్ధారిస్తారు కదా. ఆ అవకాశం ప్రభుత్వాలకు లేదా న్యాయ వ్యవస్థలకు ఇవ్వాలి కదా. అట్లా కాకుండా వీళ్ళు హత్యాకాండకు పాల్పడడం తప్పు కదా
అవును.
విషయం అది. అక్కడ దాన్ని అట్లా అర్థం చేసుకోవాలి అంతే. పోలీసులు గ్రామాల మీద దాడులు చేసి హత్యాకాండకు పాల్పడడం అనేది అక్కడున్న సంపదను కొంతమంది పెట్టుబడిదారులకు దోచిపెట్టే ప్రక్రియలో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు వాళ్ళ హత్యాకాండకు పాల్పడుతున్నారు. ఇదంతా జరుగుతుందన్న విషయం అక్కడ హత్యాకాండకు పాల్పడే పోలీసులకు కూడా తెలియదు. పైనుండి ఆదేశాలు వస్తే వీళ్ళు పోయి అక్కడ దాడులు చేస్తారు. వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారో వీళ్ళకి తెలియదు. దాని పరిష్కారం ఏందో హత్యాకాండకు పాల్పడే వాళ్ళకి తెలియదు. కానీ భౌతికంగా వాళ్ళు నష్టపోతారు. వీళ్ళు మీ పై చేయి సాధించడం అనే ఒక తాత్కాలిక సంతోషం ఉంటుంది. మొత్తంగా నష్టపోయేది భారతదేశానికి సంబంధించిన మేధావులు, మేధస్సుతో కూడిన నాయకత్వం చచ్చిపోతుంది. ఇది చాలా ప్రమాదకరం.
ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఈ ఆలోచనను విరమణ చేసుకుంటారని కోరుకుందాం.
Okay, right.
Thank you sir.